ఈ రోడ్డు కొన్ని రోజుల నుంచి ఈ రోడ్డు రోడ్డు గుంతలుగా మారి యాక్సిడెంట్లకు కారణమవుతుంది. ఇక్కడ యాక్సిడెంట్లు అయితే ఉంటే డ్రైవర్ల కారణం అని చెప్తున్నారు. డ్రైవర్ల కారణం కాదు, ఇక్కడ గుంతలు గుంతలుగా ఉండి శిలాఫలకం వేసి సంవత్సరం అవుతుంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, జూపల్లి కృష్ణారావు మంత్రిగా ఉన్నప్పుడు శిలాఫలకం వేసి సంవత్సరం అవుతుంది. ఇక్కడ చూసే నాదవులే లేడు. ఎంత గుంతలు ఉన్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి డ్రైవర్ల మీద వేస్తుంటే డ్రైవర్లు కాదు మేను, రోడ్లు నగరంలో రోడ్లు శిలావస్థకు వచ్చినాయి. ఆ రోడ్లను బాగు చేయాలి. గుంతలు గుంతలు ఉన్న రోడ్లని ఎంత ఇబ్బందిగా డ్రైవర్ కానీ బండ్లకు బి ఎంత ఇబ్బంది అవుతుంది, డ్రైవర్లకు ఎంత ఇబ్బంది అవుతుంది. అందుగురించే వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఎక్కడైనా శిలాఫలకం పెడుతుండ్రు, ఇన్నోవేషన్ చేస్తుండ్రు, మేము అయిపోయిందని వెళ్ళిపోతుండ్రు. ఎవరికైనా రోడ్డు చేయించు లేదు, ఏం లేదు. బ్రిడ్జి బి చిన్నగా అయిపోయింది, అక్కడ బ్రిడ్జి దగ్గర బొందబి అయింది, ఆ బొందబి ఇప్పటికి చే చేసుడు లేదు. అందుకో ఈ శిలాఫలకం పెట్టి ఇన్ని కోట్లు మేము మంజూరు చేసినామని చెప్తుంటారు. ఆ డబ్బులు ఎటు పోయినాయి? ఇక్కడ పని లేదు, డబ్బులు ఎటు పోయినాయి? అందుగురించి ఈ మంత్రి బి మంత్రి చేసిండు, ఈ మంత్రి ఇప్పుడు ఇన్ఛార్జి మంత్రిగా మళ్ళీ వేరే మంత్రి సీతక్క వచ్చింది. సీతక్క బి తెలుసుకోవాలి ఇది. ఇప్పుడు ఏ మంత్రులు తెలుసుకోవచ్చు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం బి తెలుసుకోవచ్చు. వెంటనే రోడ్డు మరమ్మతులు చేయాలి, ఈ యాక్సిడెంట్లని అరికట్టాలి, యాక్సిడెంట్లను కాపాడాలి, మనుషులను కాపాడాలి. ఎందుకొరకంటే యాక్సిడెంట్లు కారణంగా యాక్సిడెంట్లు ఆవిడ కారణం అంటే రోడ్లు బాగాలేవంటేనే యాక్సిడెంట్లు అవుతున్నాయి. అందుగురించి వెంటనే ఈ రోడ్లు మరమ్మతులు చేసి ఈ రోడ్డు పెద్దగా రోడ్డు వంద ఫీట్ల రోడ్డు చేసి ఈ యాక్సిడెంట్లని మరి ఈ బండ్లని కాపాడాలి. ఎందుకంటే ఈ ఇట్లా పోతూ ఉంటే లారీలు కానీ బస్సులు కానీ ఆటోలు కానీ మరి కార్లు కానీ ఖరాబ్ అవుతున్నాయి. అవి ఎందుకు బంపాలు వింపాలు ఖరాబ్ అవుతున్నాయి. అందుగురించి దీనికి యాక్సిడెంట్లు కారణం. యాక్సిడెంట్ కారణం అంటేనే గుంతలు, రోడ్ల గుంతల కారణమే. అందుగురించి వెంటనే ఈ రోడ్లు మరమ్మతులు చేసి దీన్ని మనం గవర్నమెంట్ ఆదుకోవాలంటే శిలాఫలకం వేసినంతనే కాదు, ఈ రోడ్లు పని చేసినాకనే గవర్నమెంట్ పబ్లిక్ తెలుస్తుంది వీళ్ళు శిలాఫలకం వేసిండ్రు రోడ్లు చేస్తున్నట్టని. అందుకని వెంటనే ఈ రోడ్డు పని చేపట్టాలా. ఇక్కడ నుంచి మొస్రా వర్ని గండిలో గండిలో అయితే చిన్న ఉంది, గండిలో ఎంత యాక్సిడెంట్ అవుతా ఉంది, ఈ టర్నింగ్లో ఏర్పడకొచ్చినాయి, ఆడేం సిగ్నల్ పెట్టకొచ్చిండ్రు, మా లైట్ బి ఏం లేదు. అందుగురించి వెంటనే యాక్సిడెంట్లకు యాక్సిడెంట్లు అవుతున్న కారణం అంటే రోడ్డు కారణమే. గవర్నమెంట్ బాధ్యత వహించాలా దీనికి. వెంటనే ఇక్కడ మంత్రులు బాధ్యత వహించాలి, ఇక్కడ గవర్నమెంట్ బాధ్యత వహించి వెంటనే రోడ్డు మరమ్మతులు చేసి పబ్లిక్ని కాపాడాలి, యాక్సిడెంట్లు బి కాపాడాలి, ఈ బండ్లని కాపాడాలని మేము ఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.